గాజువాక షిప్ యార్డ్ ఎల్ఐసి బ్రాంచి ఉద్యోగుల నిరసన. కేంద్ర ప్రభుత్వ కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలను నిలుపుదల చేయాలని కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు చేపట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో గాజువాక షిప్ యార్డ్ బ్రాంచీల ఎల్ఐసి ఉద్యోగులు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో గాజువాక మంగళగిరి కాంప్లెక్స్ వద్ద ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. యూనియన్ ఉపాధ్యక్షుడు సిహెచ్ నాగరాజు మాట్లాడుతూ లేబర్ కోడ్లను రద్దు చేయాలని, బీమా రంగంలో నూరు శాతం ఎఫ్డీఐని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకాల్ని ఆపాలని కోరారు. పీఎస్జీఐ కంపెనీల ప్రైవేటీకరణను అడ్డుకుని తీరుతామని తెలిపారు. ఎల్ఐసిలో క్లాస్ త్రీ అండ్ ఫోర్ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని, అందరికీ పంతొమ్మిది వందల తొంభై ఐదు పెన్షన్ పథకాన్ని వర్తింపజేయాలని కోరారు. ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, దీనికోసం యూనియన్లతో చర్చలు జరపాలని డిమాండ్ చేశారు.
అండి. ఈరోజు దేశవ్యాప్తంగా All India Insurance Employees Association ఇచ్చినటువంటి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా భారతదేశంలో ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నూతనమైనటువంటి కార్మిక కోడ్ల వల్ల నాలుగు కోడ్లుగా విభజించారు. ఈ నాలుగు కోడ్ల వల్ల కూడా భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి చాలా భయంకరమైన విధానాలు, నిరంకుశ విధానాలని వాటన్నిటి మీద మరి సమయత్మై జాయింట్ నేషనల్ వైడ్ స్ట్రైక్ గా మేము ఆ కార్మిక కోడ్లు కొత్తగా ఏదైతే వచ్చాయో ఆ కార్మిక కోడ్లు వద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగ భద్రత కల్పించమని మేము డిమాండ్ చేస్తున్నాం. బీమా రంగంలో వంద శాతం ఎఫ్డిఐని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ రంగ సంస్థల యొక్క అమ్మకాన్ని నిలుపుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత పిఎస్సిఐ అంటే ప్రభుత్వ ప్రభుత్వ రంగ మరి ఆ గ- గ- గవర్నమెంట్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, సాధారణ బీమా కంపెనీలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రైవేట్ ప్రైవేటీకరణ అడ్డుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. యాజమాన్య మొండి వైఖరి నశించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో ముఖ్యంగా మాట ఏంటంటే అందరికీ క్లాస్ త్రీ ఫోర్ ఇస్తే వెంటనే ఎల్ఐసీలో ఖాళీ లేనటువంటి ఏదైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు వెంటనే భర్తీ చేయమని మేము కోరుతున్నాం. పంతొమ్మిది తొంభై ఐదులో ఇచ్చినటువంటి పెన్షన్ సదుపాయం ఏదైతే ఉందో ఆ పథకాన్ని మరలా అమలు చేయమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే యూనియన్లతో చర్చలు జరిపి ప్రజాస్వామ్యాన్ని కాపాడి మాకందరికీ కూడా న్యాయమైనటువంటి విధానాల్లో మీరు సహకరించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అలాగే కార్మికుల యొక్క యొక్క భద్రతలు, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ కూడా తీసేసి మేమందరమే కూడా సమాయత్తమై ఈ రోజు ఎల్ఐసి షిప్ యార్డ్ బ్రాంచ్ గాజువాక నుంచి గాజువాక బ్రాంచ్ రెండు కూడా షిప్ యార్డ్ బ్రాంచ్ గాజువాక రెండు కలిసి ఈ జాయింట్ నేషనల్ స్ట్రైక్ లో మేము ఈ నినాదాలు చేస్తున్నాం. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచ్ తరఫున మనందరూ కూడా సమాయత్తమై దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో మేము కూడా కలిసి పోరాటం చేస్తున్నాం. దీని భాగంగానే మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సమ్మె కార్యక్రమం వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.